చికెన్ తినొద్దు అంటూ telugu రాష్ట్రాల ఆరోగ్య శాఖ అయితే ఒక హెచ్చరికలు జారీ చేసిందండి. కొన్ని రోజుల వరకు చికెన్ తినొద్దు, కోళ్లకు సోకుతున్న వైరస్ పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ సూచించింది. అయినా కూడా telugu రాష్ట్రాల్లో చికెన్ ధర ఏమాత్రమూ పడిపోలేదు. చికెన్ కొనుగోలు అలా హైకి హైకి పోతూనే ఉంది కానీ తగ్గింది మాత్రం లేదండి. ఈ మేరకు అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చింది కూడా. తూర్పుగోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ తరుణంలోనే చికెన్ తినొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మరొక పక్క చికెన్ బాగా ఉడకబెట్టుకొని తినండి, ఏమీ కాదు అంటూ కూడా ఆరోగ్య శాఖ రెమెడీ అనేది ఇచ్చిందండి. H five N one bird flu virus కారణమని తేలింది. రాష్ట్రంలో చాలా ఏరియాలో ఉంది. ఈ నేపథ్యంలో అందరికీ కలుగుతున్న సందేహం ఏంటంటే చికెన్ గుడ్లు తినొచ్చా లేదా అని. వాస్తవానికి ఈ వైరస్ అయితే ముప్పై రెండు లేదా ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద అయితే జీవించి ఉండదు. కోడి మాంసం గుడ్లను మనం వంద డిగ్రీలు ఉష్ణోగ్రతతో ఉడికిస్తాం కాబట్టి అప్పుడు అందులో ఎలాంటి వైరస్ ఉండదని కూడా ఒక ధైర్యం చెప్తున్నారు. చికెన్ తినండి ఏమీ కాదని ఒక సైడు, చికెన్ తినద్దని ఒక సైడు, రెండు రకాలుగా మెసేజ్లు వస్తున్నప్పుడు ప్రజలైతే ఈ మెసేజ్ని ఏమీ పట్టించుకోవడం లేదు. మొత్తానికి తినేవాళ్ళు తింటున్నారు. చికెన్ రేటు కానీ కొనుగోలు శాతం కానీ ఏమీ పడిపోలేదండి.